హాయ్ అండి, మీ అందరికీ ముందుగా ఉగాది శుభాకాంక్షలు. ఉగాది కదండి, ఉగాది పచ్చడికని తెప్పించాను. తెలిసినప్పుడు తెచ్చిచ్చింది, అప్పటికప్పుడు కోసి తెచ్చింది. చూడండి ఎంత బాగుందో పువ్వు. ఇది శుభ్రం చేసేసుకుందాము, క్లీన్ చేసేద్దాం దీన్ని. ఉగాది పచ్చడికి, ఉగాది కదండి ఈరోజు, ఉగాది పచ్చడికి కావాల్సిన పదార్థాలు అరటిపళ్ళు, బెల్లం, మామిడికాయ ముక్కలండి, మా చెట్టు మామిడికాయ ఇది, కొబ్బరికాయ, వేయించిన శనగపప్పు, చింతపండు, అలాగే వేప పువ్వు. పచ్చడి చేసుకునే ప్రాసెస్కి వెళ్ళిపోదాము. ఉగాది పచ్చడి చేసుకుందామండి. ఈ అరటిపళ్ళు అన్నీ ఒలిచేసి ఒక గిన్నెలో వేసుకుందాము. అరటిపళ్ళు అన్నీ తొక్క తీసి ఇందులో వేస్తాను ఒక గిన్నెలోని. దీంతో బాగా మెత్తగా చేసేసుకుందాము. బెల్లం అండి మిక్సీ పట్టాను, ఎందుకంటే గట్టిగా ఉంది, చాలా గట్టిగా ఉందని మిక్సీ పట్టుకున్నాను. అరటిపండు కూడా మెత్తగా చేస్తానండి, అరటిపళ్ళు కూడా ఇందులో వేసేసుకుందాము. కలుపుకుందామండి. ముందు బెల్లం అరటిపళ్ళు కలిపేసుకుందాము. అలాగే చింతపండు గుజ్జు చిక్కగా తీసుకోవాలండి, చిక్కగా తీసి పెట్టాను నేను పచ్చడిలాగా సరిపడా కలిపేసుకుందాము. ఏరా మమ్మీ, మామిడికాయ ముక్కలండి వేసేద్దాం, కాయ, కొబ్బరి ముక్కలు, అలాగే వేయించిన శనగపప్పు అండి, ఇది కూడా వేసేద్దాము. కలిపేసుకుందాము. అంటే అందరూ చెరుకు ముక్కలు, ద్రాక్ష పళ్ళు అన్నీ వేస్తారు కదండి, మేమైతే వేయము. కలిపేసానండి మొత్తం అన్నీని. ఇప్పుడు వేప వేసేసుకుందాము. కలిపేసుకుందాం బాగా.
కలిపేసానండి. ఉగాది పచ్చడి వేపు రెడీ అయిపోయింది. శనగపప్పు అండి బూరెలకి, ఉగాది కదా. ఓ మూడు వందల గ్రాములు ఒక పెద్ద గ్లాసు నానబెట్టాను. ఒక అరగంట ముందు నానబెట్టాను. ఇప్పుడు ఇది ఉడకబెట్టేసుకుందాము. ఉడకాలండి శనగపప్పు. ఈ లోపల పిండి ఆడేసుకుందాము. మినపప్పు ఒక గ్లాస్ మినపప్పు వేసాను, తక్కువే కదా బూరెలని. ఇది ఆడిచ్చేసుకుందాము. శనగపప్పు ఉడికిపోయిందండి ఇలా మెత్తగా. ఇప్పుడు బెల్లం వేసేసుకుందాము. ఒక గ్లాస్ కదండి, పావు కేజీ వేస్తున్నాను, సరిపోద్ది. వేసేసుకుందాం ఇందులోనే. బెల్లం వేస్తాను కదండి, యాలకులు వేసేసుకుందాము. ఇది మెత్తగా ఉడికిపోవాలి, పాకం వచ్చేయాలి బాగా ఇందులోనే. పచ్చిశనగపప్పు బూరెలు అన్నాను కదండి, పిండి ఆడుతుంది అవుతుంది. ఈ లోపల మనం ఉప్పు వేసుకుందాం. బియ్యం పిండి అండి, అంటే సాల్ట్ కదా అది. గ్లాసున్నర వేసాను, గ్లాసున్నర బియ్యం పిండి వేసానండి. కొంచెం పంచదార, అంటే పంచదార వేసుకుంటే కొంచెం రంగు బాగా వస్తుందండి బూరి. ఇప్పుడు కొంచెం వేడి నీళ్ళు వేసి కలుపుకుందాము. చపాతీ పిండిలా కలిపేసి పెట్టేసుకోవాలి ఇది. బూర్లకండి ఇలా కలిపేసి పెట్టేసాను బియ్యం పిండి. వేడి నీళ్ళు వేసుకుంటే బూరి స్మూత్ స్మూత్గా వస్తుంది. వేడి నీళ్ళతో కలుపుకోవాలి. పక్కన పెట్టేద్దాము ఒక అరగంట. ఉడికిపోయిందండి బూరెలు పూర్ణం. చల్లారితే గట్టి అయిపోద్ది. అప్పుడు కొంచెం మె కొంచెం మెదుపుకుంటే సరిపోద్ది. స్టవ్ ఆఫ్ చేసేద్దాము. ఉప్పు బెల్లం కలిపి ఉడకబెట్టుకున్నాం కదండి బూరెలకి. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాము. మిక్సీ పట్టేసానండి పూర్ణం. ఇప్పుడు పొయ్యి మీద బాండి పెట్టి ఆయిల్ వేసాను, వేడవ్వాలి.
గొంగళ పురుగు.
మిక్సీ పట్టేసాను కదండి బూరెలకి. చెక్క ముక్క కింద పట్టుకోవాలి, మరీ మెత్తగా ఆడకూడదు. ఈ ఉండలు చేసుకుందాము.
నీళ్ళు ఎక్కడ పెట్టావు? నీళ్ళు ఎక్కడ ఉన్నాయి? తాగేవా నీళ్ళు?
ఈ ముద్దనంతా ఇలాగ ఉండలు చేసేసుకుందాము. ఉండలు చేస్తానండి ఇలాగా. ఆయిల్ వేడవ్వింది. ఇప్పుడు బూరెలు వేసేసుకుందాము. అన్నీ ఇలాగే వేసేసుకుందాము. వేసానండి. మూకుడికి సరిపడానే వేసాను. ఒకేపు కాలాలి బాగానే. అయిపోయినాయండి ఈ వాయ. తీసేద్దాము. మిగతా బూరెలన్నీ ఇలాగే వేసేసుకుందామండి. ఉగాది స్పెషల్ బూరెలు రెడీ అయిపోయినాయండి, శనగపప్పు బూరెలు. హాయ్ అండి, ఈరోజు ఉగాది కదండి, కొత్త సంవత్సరం. పులిహోర చేస్తున్నాను, మామిడికాయ పులిహోర చేస్తున్నానండి. మా చెట్టు కాయలు ఇంకా పెద్ద అవుతాయండి, ఇంకా టెంక కట్టి ఉండవు నాకు తెలిసి, ఇంకా చాలా పెద్దవి అవుతాయి. ఐదు కాయలు కోసి కోసిన కుర్రడికి ఒక కాయ ఇచ్చేసాను. దానికి కావాల్సినవి వేరుశనగ గుళ్ళు, సాయమినపప్పు, ఆవాలు, పచ్చిశనగపప్పు, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, అల్లం అండి. అల్లం ముక్కలు చిన్న చిన్న ముక్కలు కోసుకోవాలి. ఇంగువ, అలాగే మామిడికాయ ముక్కలు.
పులిహోరకండి అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం కదా. రైస్ కూడా కడిగేసి నానబెట్టాను ఒక అరగంట. శనగపప్పు బియ్యం అండి, కొంచెం నూనె వేసాను. అంటే రైస్ బా మెతుక్కోకుండా ఉండాలి, అంటుకోకుండా ఉండాలని మెతుకు. ఇప్పుడు పొయ్యి అంటించుకొని రైస్ వండేసుకుందాము. మామిడికాయ పులిహోరకి రైస్ వార్చేసానండి పదునుగా. అందులో కొంచెం ఉప్పు, పసుపు, ఆవపిండి కూడా పెట్టేసేసి పక్కన పెట్టాను. ఇప్పుడు పోపు వేపుకుందాము. పోపులకండి పోపులు మూగుడెట్టాను, స్టవ్ వెలిగించాను, నూనె వేసుకుందాము. పప్పు నూనె అండి, అది గానుగ నూనె అంటారు కదా అది. రైస్లో వేసాం కదండి, ఎక్కువే పడుతుంది పులిహోరలోకి, వేడి అవ్వాలి. ఆయిల్ వేడవ్విందండి. ఇప్పుడు వేరుశనగ గుళ్ళు వేసుకుందాము. అంటే ముందు వేరుశనగ గుళ్ళు వేయించుకొని వేయించుకోవాలి, బేగా ఏగో కదండి, అందు గురించి ముందు వేసేసుకోవాలి. అల్లం అండి, అల్లం ముక్కలు చిన్న చిన్న ముక్కలు కోసి వేసాను. వేగుతున్నాయండి. ఆవాలు ఒక స్పూనున్నర ఆవాలు, అలాగే పచ్చెనపప్పు, సారీ మినపప్పు, సాయి మినపప్పు గుప్పుడు, వేపించెనపప్పు, ఇవన్నీ బాగా వేగిపోవాలి. కరివేపాకు అండి, రైస్లో వేసాం కదా కరివేపాకు, మళ్ళీ ఇందులో కూడా వేసుకోవాలి. వేసాను. వేగుతున్నాయి కదండి, వేగాలి. వేగుతున్నాయండి, చాలా మట్టుకు వేగినాయి. ఇప్పుడు పచ్చిమిర్చి వేసేసుకుందాము. ఇవి కూడా వేగిపోవాలి. సారీ అండి, ఇది వీడియో మర్చిపోయాను. ఎండుమిర్చి కూడా వేసేసాను. ఎండుమిర్చి కూడా వేగిపోయినాయి. ఇప్పుడు కొంచెం ఇంగు వేసేసుకుందాము.
ఇంగువ కూడా వేస్తాం కదండి. ఇప్పుడు మామిడికాయ ముక్కలండి ఇవి వేసేసుకుందాం. మా చెట్టు మామిడికాయ ఇది మగ్గిపోవాలి, ఇవి కూడా బాగా మగ్గిపోవాలండి, మెత్తగా అయిపోవాలి మామిడికాయ. మగ్గే వరకు ఆగుదాం. మామిడికాయ పులిహోర పోపులు వేస్తున్నాయి కదా, ఇప్పుడు కొత్తిమీర వేసేసుకుందాము. ఇది కూడా మగ్గిపోవాలి. ఏగిపోయిందండి మామిడికాయ పులిహోరకి పోపులు మామిడికాయ కూడా. స్టవ్ ఆఫ్ చేసేద్దాము. పులిహోరకి రైస్ వండేసేసి ఉప్పు పసుపు వేసి పెట్టేశాను కదండి. ఆవపిండి వేసాను కదా, వేయలేదండి, దీనికి ఆవపిండి వేసుకోకూడదు. ఈ పోపులు వేసుకుందాం ఇందులోని.
వాడు తెలియదు కదా ఇంకా.
పోపులు మామిడికాయ గుజ్జు వేసేసాను కదండి, కలిపేసుకుందాం పులిహోర. ఉగాది స్పెషల్ మామిడికాయ పులిహోర రెడీ అయిపోయిందండి.